మల్లన్న మల్లన్న నీ పూజలు చేయలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయలేని మల్లన్న శ్రీశైలము ఎక్కలేని ఈ కాళ్ళు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కలేని మల్లన్న నీ పూజలు చేయలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయలేని మల్లన్న శ్రీశైలము ఎక్కలేని ఈ కాళ్ళు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కలేని. వెండి కొండల్లా శ్రీశైలం కొండల్లా కొలువైనవయ శ్రీ మల్లికార్జున చుక్క పొద్దున్న సుప్రభాతాలు డమరుక మోతలు ఓంకారనాదాలు డమరుక మోతలు ఓంకారనాదాలు. వెండి కొండల్లా శ్రీశైలం కొండల్లా కొలువైనవయ శ్రీ మల్లికార్జున చుక్క పొద్దున్న సుప్రభాతాలు డమరుక మోతలు ఓంకారనాదాలు. మల్లన్న మల్లన్న నీ పూజలు చేయాలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయాలేని మల్లన్న శ్రీశైలము ఎక్కాలేని ఈ కాళ్ళు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కలేని మల్లన్న నీ మాలలు వేయాలేని ఈ కంఠమెందుకో మల్లన్న నీ మాలలు వేయాలేని మల్లన్న నీ ఇడుముడు ఎత్తాలేని ఈ తలాలెందుకో మల్లన్న నీ ఇడుముడు ఎత్తాలేని. నీ మేడలున్నది కోడే నగన్న నీ ముందు ఉన్నది నంది బసవన్న నీ పక్కకున్నది పాతాళ గంగ నీ తోడు ఉన్నది అమ్మ భ్రమరమ్మ నీ తోడు ఉన్నది అమ్మ భ్రమరమ్మ. నీ మేడలో నా కోడే నగన్న నీ ముందు ఉన్నది నంది బసవన్న నీ పక్కనున్నది పాతాళ గంగ నీ తోడు ఉన్నది అమ్మ భ్రమరమ్మ నీ తోడు ఉన్నది అమ్మ భ్రమరమ్మ. చల్ మల్లన్న హై మల్లన్న మల్లన్న నీ పూజలు చేయాలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయాలేని మల్లన్న శ్రీశైలము ఎక్కాలేని ఈ కాళ్ళు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కాలేని. మనుషులు 20 ఆమెల నుంచి వెలకోటి భక్తులు శ్రీశైలం వచ్చి కొండ శిఖరమెక్కి నీ రూపు చూసి మురిచిపోయారు నీ భక్తులంతా మురిచిపోయారు నీ భక్తులంతా. ఎదురుగా 20 ఆమెల నుంచి వెలకోటి భక్తులు శ్రీశైలం వచ్చి కొండ శిఖరం ఎక్కి నీ రూపు చూసి మురిసిపోయారు నీ భక్తులంతా మురిసిపోయారు నీ భక్తులంతా. మల్లన్న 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 నీ పూజలు చేయాలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయాలేని మల్లన్న శ్రీశైలము ఎక్కలేని ఈ కాలు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కలేని మల్లన్న నీ మలలు వేయాలేని ఈ కంటాలెందుకో మల్లన్న నీ మలలు వేయాలేని మల్లన్న నీ ఇడుముడు ఎత్తాలేని ఈ తలాలెందుకో మల్లన్న నీ ఇడుముడు ఎత్తాలేని.
పచ్చ పచ్చని కొండల నడుమ పానిగల్ల మా దేవుడవయ్యా పూలాభిషేకాలు పాలాభిషేకాలు గోవు అరే పూలాభిషేకాలు పాలాభిషేకాలు గంగి గోవు పాలు ఘనమైన పూజలు గంగి గోవు పాలు ఘనమైన పూజలు పచ్చ పచ్చని అరే పచ్చ పచ్చని కొండల నడుమ పానిగల్ల మా దేవుడవయ్యా పూలాభిషేకాలు పాలాభిషేకాలు గంగి గోవు పాలు ఘనమైన పూజలు గంగి గోవు పాలు ఘనమైన పూజలు మల్లన్న మల్లన్న నీ పూజలు చేయాలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయాలేని మల్లన్న శ్రీశైలము ఎక్కలేని ఈ కాళ్ళు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కలేని. సిద్ధప్పకు వరమిచ్చినారు పర్వతాల మీద వచ్చినారు గురు సాముల శివ సాముల కేకల కేకల భజనలు సామి కేకలు కేకల భజనలు సామి. సిద్ధప్పకు వరమిచ్చినారు పర్వతాల మీద మీరు పర్వతాల మీద వచ్చినారయ్యా గురు సాముల శివ సాముల కేకల కేకల భజనలు స్వామి. మల్లన్న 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 నీ పూజలు చేయాలేని ఈ చేతులెందుకు మల్లన్న నీ పూజలు చేయాలేని మల్లన్న శ్రీశైలము ఎక్కలేని ఈ కాళ్ళు ఎందుకో మల్లన్న శ్రీశైలము ఎక్కలేని మల్లన్న నీ మాలలు వేయాలేని ఈ కంటాలెందుకో మల్లన్న నీ మాలలు వేయాలేని మల్లన్న నీ ఇడుముడు ఎత్తాలేని ఈ తలాలెందుకో మల్లన్న నీ ఇడుముడు ఎత్తాలేని మల్లన్న నీ పూజలు చేయాలేని ఈ చేతులెందుకో మల్లన్న నీ పూజలు చేయాలేని.